తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న నాటి నుంచి ఏదైతే కొట్లాడి సాధించుకున్నటువంటి తెలంగాణలో గిరిజన బతుకులు ఈరోజు ఆగమవుతా ఉన్నాయి. ఆదివాసీ బతుకులు ఈరోజు అభివృద్ధికి దూరంగా అవుతా ఉన్నాయి. మరి ఏదైతే తెలంగాణ రాష్ట్ర స్వరాష్ట్రంలో ఏదైతే మొట్టమొదటి సంతకం ఈరోజు మొట్టమొదటి జీవో ఏదైతే గిరిజన రిజర్వేషన్లపైనే పెడతానని చెప్పేసి ఈరోజు రెండు దఫాలుగా ప్రభుత్వంలో వచ్చినటువంటి గిరిజన అత్యధిక శాతం ఓట్లతో ఈరోజు ప్రభుత్వంలో వచ్చినటువంటి ముఖ్యమంత్రి KCR గారు ఈరోజు ఏదైతే ఆ జీవోని రిజర్వేషన్ అమలుని మర్చిపోవడం చాలా బాధాకరం. గత ఏడు సంవత్సరాలుగా ఎనిమిది సంవత్సరాలుగా గిరిజనులకు విద్య, ఉపాధి, ఉద్యోగాల్లో నష్టం జరుగుతూ ఉంది. కావున ఈరోజు ఉమ్మడి లంబాడీల ఐక్యవేదిక మరియు గిరిజన విద్యార్థి సంఘం మరియు ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో రాజ్ భవన్ ముట్టడిని ఈరోజు పిలుపు చేయడం జరిగింది. మరి రాజ్ భవన్ ముట్టడిని ఈరోజు మేము ఎందుకు పిలుపు చేశామంటే ఏదైతే ఫిఫ్త్ షెడ్యూల్ కి కస్టోడియన్ గా వ్యవహరించవలసినటువంటి గౌరవ గవర్నర్ గారు ఈరోజు ఫిఫ్త్ షెడ్యూల్ లో ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి జీవనం కొనసాగుతున్నటువంటి ఆదివాసులు కావచ్చు, గిరిజనులు కావచ్చు, వారి అన్యాయం జరిగితే తప్పకుండా ఆ ఫిఫ్త్ షెడ్యూల్ కి దృష్టి సారించి ఏదైతే గవర్నర్ గారు బాధ్యతగా ఆదివాసులకు రిజర్వేషన్ వాటాలో కావచ్చు, వారికి జరుగుతున్న అన్యాయాలపై ఈ రోజు గవర్నర్ గారు ముందుండి స్పందించి వారికి భరోసాగా నిల్చోవలసిన బాధ్యత ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వాల, రాష్ట్ర గవర్నర్లపై ఉంటుంది. మరి తెలంగాణ రాష్ట్రంలో ఇంత అన్యాయం జరుగుతున్నా గానీ ఈ రోజు ఇంత అన్యాయం జరుగుతున్నా గానీ గౌరవ గవర్నర్ గారు ఇప్పటి వరకు స్పందించకపోవడం మరియు ఏదైతే నిన్న ఏదైతే అసెంబ్లీ సాక్షిగా విడుదల చేయబడ్డటువంటి ఉద్యోగ నియామకాల్లో ఈ రోజు గిరిజనుల యువకులకు మళ్లీ పెద్ద ఎత్తున అన్యాయం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ రోజు మేము మీడియా ముఖంగా మీడియా ముఖంగా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మీడియా ముఖంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మరియు ఈ తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులకు, గవర్నర్ గారికి మేము ఈ రోజు హెచ్చరిస్తా ఉన్నాము. వస్తాం వస్తాం నేను వస్తాను. వాయిస్ ఓవర్ ఇవ్వని అది నేను మాట్లాడి పోలీసులు పోలీసులు మాట్లాడుతా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే గిరిజనులు, ఆదివాసులు పెద్ద ఎత్తున జరుగుతా ఉన్నారు.